వేదిక మీద ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్, బోనాలు కింద పెట్టుకోరా ఏంటికి నెత్తున్నా ఇంకా, జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు విఠలరావు గారికి, మార్క్ఫెడ్ చైర్మన్ గౌరవనీయులు మా నా మిత్రుడు అట్లనే మార గంగారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, సీనియర్ ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, పేర్లు చెప్పట్లేదు గ్రామం వాళ్ళే, ఒకళ్ళ పేరు చెప్తే ఒకళ్ళు అలుగుతుర్రట. అందరి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇత్వార్పేట్ గ్రామ ప్రజలకు, నా యువ కిషోరాలకు, అట్లనే బోనాలు నెత్తి మీద పెట్టుకొని నాతో పాటు ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు, इस जलसे में शामिल हुए मुसलमान भाई बहन को सबको మేరా ఆదాబ్. అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇత్వార్పేట గ్రామంలో మళ్ళీ ఒకసారి మీ ఆశీర్వాదం, మీ దీవెనల కోసం మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. పది సంవత్సరాలుగా మీకు సేవ చేసే భాగ్యం మీరు అట్లనే ఆ భగవంతుడు నాకు కల్పించినాడు. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు ఇత్వార్పేట గ్రామంలో నన్ను అడిగినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా దాదాపుగా తొంభై శాతం పనులు కూడా అన్ని కూడా మంజూరు చేసుకోవడం, పూర్తి చేసుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అట్లా ఈ గ్రామంలో మనవి చేస్తూ ఉన్నాను. అవన్నీ కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఇవాళ డాంబర్ రోడ్ల విషయం వస్తే మనం కిసాన్ నుంచి వస్తుంటే సింగిల్ రోడ్డు డాంబర్ రోడ్ ఉన్నదాన్ని డబుల్ రోడ్ మంజూరు చేసుకున్నాం. ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ క్రాస్ రోడ్ మట్టికి అక్కడి నుంచి ఇటు రోడ్డు చాలా చెడిపోయి ఉండే, ఆ చెడిపోయి ఉన్న రోడ్ను కూడా మనం కొత్తగా డాంబర్ రోడ్ చేసుకున్న విషయం కూడా మీ అందరికి తెలుసు. బాగా సైనంగా మాట్లాడాలి, మధ్యలో మాట్లాడద్దు, మీ అందరికి తెలుసు. ఇట్లా డాంబర్ రోడ్లు కూడా మీ కళ్ళ ముందే మంచిగా చేసుకున్నాం. ఈ గ్రామంలో కూడా నేను వచ్చిన తర్వాత, కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఎన్ని సీసీ రోడ్లు కొత్తగా పడ్డాయో మీ కళ్ళ ముందే ఉన్నది. డెబ్బై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు మోరీలు చేసుకున్నాం ఈ గ్రామంలో. రెండు వందల డెబ్బై ఇండ్లు, రెండు వందల డెబ్బై ఉన్న గ్రామంలో డెబ్బై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు మోరీలు చేసుకున్నాం. తమ్ముడు ఇప్పుడే చెప్పిండో యాభై లక్షల రూపాయలతో ఆ కల్వర్ట్ కావాలి, మన తోటలలో బోర్డు ఇబ్బంది అవుతుందంటే ఆ కల్వర్ట్ కూడా స్లాబ్ కల్వర్ట్ కావాలంటే జిద్దు పట్టిరు మీరు గంగన్న, మనోడు, తమ్ముడు అందరు కూడా జిద్దు పడితే ఆ స్లాబ్ కల్వర్ట్ కూడా మంజూరు చేసుకున్నాం. అట్టనే ఈ గ్రామంలో పంచాయతీ బిల్డింగ్కు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసుకున్నాం. మీరు అడిగితే దాదాపు అన్ని కుల సంఘాల భవనాలకు కూడా సాయం చేసుకోవడం జరిగింది. ముదిరాజ్ సంఘంకి ఇచ్చుకున్నాం, ఎస్సీ కమ్యూనిటీ హాల్కి ఇచ్చుకున్నాం, మాల సంఘం, మాదిగ సంఘం చెప్పు నువ్వు, మాల సంఘంకి ఇచ్చుకున్నాం, మాదిగ సంఘంకి ఇచ్చుకున్నాం, నాయక్పోడు నాయక్పోడు సంఘంకి ఇచ్చుకున్నాం, పద్మశాలి సంఘంకి ఇచ్చుకున్నాం, ముస్లిం సంఘంకి ఇచ్చుకున్నాం, గోసంగి సంఘంకి ఇచ్చుకున్నాం. ఇట్లా ఆరు సంఘాలకు మనం సంఘ భవనాలకు కూడా మరి చేసుకోవడం జరిగింది. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నాకంటే మొదలు యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పాలించింది. ఒక ఇరవై సంవత్సరాలు బీజేపీ, టీడీపీ పార్టీలు కలిపి పాలించినాయి. సరే, అడగడం, ఎవరైనా మాట్లాడుతుంటే లొల్లి చేయడం చాలా తేలిక, అది పెద్ద కష్టమైన పని కాదు. కానీ ఒక్కటి మనసు పెట్టి, భగవంతుడు ఉన్నాడు ఇక్కడ, ఒక్కటి మనసు పెట్టి ఆలోచన చేయండి. నాకంటే యాభై సంవత్సరాల మొదలు ఇవాళ ఓట్లు అడుగుతున్న పార్టీలే ఉన్నాయి. మరి ఆ యాభై అరవై సంవత్సరాలలో ఇత్వార్పేటలో ఎన్ని సందులలో సీసీ రోడ్లు ఉండే, ఇవాళ ఎన్ని సందులలో సీసీ రోడ్లు అయినాయి?
ఒక ఎమ్మెల్యే కూడా ఆగలేడు సార్ ఇక్కడ. ఒక ఎమ్మెల్యే ఎప్పుడు చూడలే, ఈ పదేళ్ళ సందే చూస్తున్నాం మేము. ఒక ఎమ్మెల్యేని చూడలేము మేము.
ఆ అరవై ఐదు సంవత్సరాల్లో ఆడ మన అక్క చెల్లెళ్ళు మంచినీళ్ళ కోసం ఇబ్బంది పడుతున్నారు. నల్లాలు పెట్టి మంచినీళ్ళు ఇవ్వాలన్న ఆలోచన.
ఈ జలాల్పూర్లో నేను అనుకుంటే ఈ మూడు నాలుగు గ్రామాల్లో ఇచ్చి ఉంటారు, ఈ పక్కకి ఇది ఉన్నది కాబట్టి ఇచ్చిరా నాకు ఐడియా లేదు. మనం వచ్చినాకనే జరిగిందా నాకు తెలియదు, మనం వచ్చినాకనే జరిగిందా? అప్పుడు జలాల్పూర్ పంప్ హౌజు అంటే ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇవ్వాలనే ఆలోచన, ఇంటింటికి ఫ్రీగా కేసీఆర్ నల్లా పెట్టి నీళ్లు ఇవ్వడం అనేది ఇప్పుడు జరిగిందా, పాత రోజుల్లో జరిగిందా? అక్కా చెల్లెళ్ళే చెప్పాలి, బాధలు పడ్డది మీరే. మస్తు మాట్లాడచ్చు, చాలా మాట్లాడచ్చు, మాట్లాడుకేమున్నది, నాలుక మైకుంటే చాలు. ఇప్పుడే జరిగింది కదా తల్లి. ఇగో ఇప్పుడు నిజాలు చెప్తేనేమో కోపం వస్తుంది, మరి నేను ఏం చేయాలి? నిజం అట్లున్నది. ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఇప్పుడు నేను ఓట్లు అడగడానికి వచ్చిన, నేను చేసింది పెన్షన్లు వంద వంద మందికి పెన్షన్లు వస్తుండే ఈ గ్రామంలో, అది రెండు వందల చొప్పున. ఇవాళ నేను వచ్చిన తర్వాత ఈ గ్రామంలో రెండు వందల ముప్పై ఏడు మందికి పెన్షన్లు వస్తున్నాయి, రెండు వేల రూపాయల చొప్పున వస్తున్నాయి. అప్పుడు వంద మందికి అప్పుడు వంద మందికి రెండు వందల రూపాయల చొప్పున, ఇప్పుడు రెండు వందల నలభై మందికి రెండు వేల రూపాయల చొప్పున. ఇది నిజమా కాదా? మరి ఉన్న మాట చెప్తే ఉక్రోషం వస్తుంది, నేను ఏం చేయాలి? ఈ గ్రామంలో ఈ గ్రామంలో నాకంటే మొదలు ఆడబిడ్డ పెళ్ళైతే, ఇంట్లో ఆడబిడ్డ పెళ్ళైతే ఎప్పుడన్నా లక్ష రూపాయల చెక్కు కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రా నాకంటే మొదలు? మరి ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక లక్ష రూపాయల చెక్కు వస్తున్నదా ఆడబిడ్డ పెళ్ళైతే? మరి మరి ఏం చేద్దామైనా మంచి పనులు చేయబట్టే. ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఒక నలభై మందికి ఈ గ్రామంలో నలభై మందికి నలభై మందికి ప్రైవేట్ ఆసుపత్రులు పోయి ఖర్చులైతే వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఏమైనా డబ్బులు ఇప్పి సార్ అని అంటే, నేను మీ అప్లికేషన్ని తీసుకుపోయి ముఖ్యమంత్రికి తీసుకుపోయి కాళ్ళు మొక్కి ఈ గ్రామంలో నలభై మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చినాయా లేవా? ఇంతకు ముందు ఉండేనా నాకంటే మొదలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు? మరి నాకంటే మొదలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు లేవు, కళ్యాణ లక్ష్మి చెక్కులు లేదు, పెన్షన్ రెండు వేలు లేదు, సీసీ రోడ్లు లేవు, సంఘ భవనాలు లేవు. మరి ఎందుకండి? నేను నేనేమన్నా మాట్లాడింది తప్పైతే నన్ను శిక్షించుర్రి, నాకు ఓట్లు వేయొద్దు. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఇంకా నేను ఇప్పుడు చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మళ్ళీ మీ దయతో ఇంకా కొన్ని ఇప్పుడు తన గంగన్న చెప్పిండు, ఒక ముప్పై మందికి ఏమో పెన్షన్లు రావాల్సి ఉన్నాయి, అవి ఇప్పించే బాధ్యత నాది. ఇంకొక ఇరవై ముప్పై మందికి బియ్యం కార్డులు రావాల్సి ఉన్నాయి, అవి ఇప్పించే బాధ్యత నాది. ఇంకా ఆగండి ఆగండి, ఏమన్నా తక్కువ పడితే నేను చేయని ఏమన్నా ఉంటే ఒక ఇరవై ముప్పై మందికి పెన్షన్లు, ఒక ఇరవై ముప్పై మందికి బియ్యం కార్డులు, కొంతమందికి ఒక ఇట్లా అదొకట్లా ఇల్లు కట్టుకోవడానికి మూడు లక్షల రూపాయలు సాయం చేస్తామని చెప్పినాం. ఇగో ఆల్రెడీ ఆల్రెడీ ఈ గ్రామంలో ఇరవై ఆరు మందికి ఇప్పుడు శాంక్షన్ చేసినాం ఇల్లు కట్టుకోవడానికి, మూడు లక్షల రూపాయలు మంజూరు చేసినాం ఈ గ్రామంలో. మొత్తం మొత్తం అప్లై చేసిందే ఇరవై ఇరవై ఎనిమిది మంది. ఇరవై ఎనిమిది మంది అప్లై చేస్తే ఇరవై ఆరు మందికి మంజూరు చేసినాం. ఇంకా ఏమన్నా మిగిలితే ఇంకా ఏమన్నా మిగిలితే ఇంకో ఇరవై ఐదు మందికి ఇవ్వటానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నా, వచ్చేసరికి వాళ్ళకు కూడా ఇస్తా. ఇప్పుడు ఇట్లా అన్నీ కూడా కేసీఆర్ ఇల్లు లేని ఇల్లు కట్టుకుందానికి సాయం చేయబట్టే, ఆడబిడ్డ పెళ్లి చేస్తే లక్ష రూపాయలు చెక్ ఇవ్వబట్టే, రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబట్టే, మళ్ళా ఇప్పుడు పెంచుతానబట్టే, మీరు హాస్పిటల్ ఖర్చులు అయితే సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వబట్టే, ఇవన్నీ ఇవ్వబట్టే వాళ్ళ నోట్లో మన్ను పడబట్టే ఏం చేద్దాం ఇక వాళ్ళకు. ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ గ్రామంలో మళ్ళీ జరిగే పనులు ఏంటంటే, ఇక్కడ ఎవరికి వాళ్ళు పోని ఇప్పుడు మనకు మళ్ళీ ఏమొస్తుందో నేను చెప్తా. ఈ గ్రామంలో ఉన్న వారికి మళ్ళీ కేసీఆర్ గారి ముఖ్యమంత్రి మీ దయతో అయితే, మొదటిది ఇప్పుడు భూమి ఉన్న వారికి రైతు చనిపోతే రైతు బీమా ఐదు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు. రైతు చనిపోతే రైతు బీమా ఐదు లక్షల రూపాయలు వస్తున్నాయి కదా, వస్తున్నాయా ఈ గ్రామంలో? అట్లనే మీ అన్నయ్యకు వచ్చినాయి కదా. అట్లనే భూమి లేని ఇనుండ్రమ్మ సున్నా ముసల్మాన్లు పంపిస్తా అంటున్నాం. ఇప్పుడు భూమి ఉన్నవారికి రైతు బీమా ఎట్లయితే ఐదు లక్షలు వస్తున్నదో, భూమి లేని కుటుంబంలో కూడా కుటుంబ పెద్ద చనిపోతే ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా వస్తుంది పది రోజుల లోపల. చెప్తా, క్రాప్ లోన్ కూడా చెప్తా, ఏం కాదు, వాళ్ళు అప్లై చేస్తే చెప్తామే మనం, అన్నీ చెప్తా, అవి కూడా చెప్తా. రెండవది, ఇవాళ పేదవారు పేదవారు చికిత్స చేసుకోవటానికి ఆరోగ్యశ్రీ కార్డు మీద పోతున్నాం మనం. గుండె కావచ్చు, లివర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, ఇట్లా పెద్దయి. ఆ ఆరోగ్యశ్రీ కార్డు కింద పదిహేను లక్షల రూపాయల దాకా పేదవారు ఉచితంగా చికిత్స పొందొచ్చు అని చెప్పి ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో పెడుతున్నాం. పదిహేను లక్షల రూపాయల దాకా ఆరోగ్యశ్రీ కార్డు కింద చేస్తారు. దానికంటే పైన అయితే మనం పెట్టుకోవాలి, అంతకంటే పెద్ద ఏం రావు. పదిహేను లక్షలే మ్యాథ్ ఇప్పటిదాకా అంత లేకుండే, రెండు లక్షలు ఉన్నది ఐదు లక్షలు చేసిర్రు అట్లుండే. ఇప్పుడు పదిహేను లక్షల రూపాయల దాకా ఇవాళ ఫ్రీ చికిత్స నడుస్తుంది. మూడోది, ఇవాళ కొన్ని ఇండ్లు ఉంటాయి, ఆ ఇంట్లో పెన్షన్ రాదు, ఆ ఇంట్లో రైతు బంధు కూడా రాదు, వాళ్ళకి భూమి ఉండదు. పెన్షన్ ఎందుకు రాదంటే ముసలామె కాదు ఆమె, అట్లనే బీడీలు చేయదు ఆమె, పొలం పనులు చేసుకుంటుంది. ఆమె వృద్ధురాలు కాదు, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉంటాయి. ఆమెకు బాధ ఉంటుంది నాకేం వస్తలేదని. అందుకోసం మేము పోగానే నాకేం లేదు నాకేం లేదు అంటారు నన్ను. అంటే వయసు ఉండదు పెన్షన్కి, బీడీలు చేయరు, అట్లనే భూమి ఉండదు, రైతు బంధు రాదు. అటువంటి ఇల్లు ఉంటే ఆ ఇంట్లో ఉన్న మహిళకి మూడు వేల రూపాయలు సౌభాగ్యలక్ష్మి కింద ఇస్తాం నెల నెల. అసలుకే పెన్షన్ రాను, అసలుకే రైతు బంధు రాని ఇల్లులో ఆ ఇంటికి ఆ ఇంట్లో ఉన్న మహిళకి మూడు వేల రూపాయలు సౌభాగ్యలక్ష్మి ఇస్తాం. మంచిగా ఉంది అది కూడా రానోళ్ళకి అన్నట్టుగా. అట్లనే నాలుగోది, ఇప్పుడు సిలిండర్ ఉన్నదా? గ్యాస్ సిలిండరు నాలుగు వందల రూపాయలు ఉండే నరేంద్ర మోడీ వచ్చినప్పుడు, అది ఇప్పుడు పన్నెండు వందల రూపాయలు అయింది. పాపం పెంచినట్టు పెంచిండి బీజేపీ. అయిందా పన్నెండు వందలు? ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే నాలుగు వందల రూపాయలు మీరు కట్టుండ్రి, ఎనిమిది వందల రూపాయలు నేను నరేంద్ర మోడీకి కడతా అంటున్నాడు ఇప్పుడు. ఇక మన బదులు ఇక్కడ సిలిండర్ ఆయన చేయిలోనే ఉంటుంది, మన చేయిలో ఉండదు. సిలిండర్ గ్యాస్ అనేది నరేంద్ర మోడీ చేయిలోనే ఉన్నది, కేసీఆర్ చేయిలో లేదు. కాబట్టి వాడు తక్కువ తీసుకోడు. కాబట్టి మనం నాలుగు వందలు కట్టాలి, మన బదులు కేసీఆర్ మిగతా ఎనిమిది వందలు కడతాడు నరేంద్ర మోడీకి. నేను అన్న అయినాక అన్ని చెప్పినాక మళ్ళీ మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడుగురు. ఐదోది, ఇప్పుడు బియ్యం కార్డు మీద బియ్యం ఇస్తున్నారు కదా, ఏం బియ్యం ఇస్తున్నారు? దొడ్డు బియ్యం ఇస్తున్నారు. దొడ్డు బియ్యం ఏం చేస్తున్నాం? తినేటోళ్ళని తింటున్నాం, కొందరం సాటుకు అమ్ముకుంటున్నాం. అమ్ముకుంటున్నాం కదా సాటుకు.
ఈ ఈ విషయం కేసీఆర్ తెలిసింది. వీళ్ళు సాటుకు దొడ్డు బియ్యం అమ్ముతున్నారు, మళ్ళీ కొన్ని పైసలు వేస్తున్నారు దాంట్లో, ఏ సన్న బియ్యం కొనుక్కుంటున్నారు అని. ఇప్పుడు ఏమంటుండే కానీ అమ్ముడెందుకు, పైసలు వేసుడు ఎందుకు, కొనుడెందుకు, మనం ఇచ్చుడే కంట్రోల్ బియ్యం మొత్తం సన్న బియ్యం వేద్దాం అంటున్నాడు. ఇక ఇప్పటి నుంచి మీరు ఓటేసి గెలిపిస్తే ప్రభుత్వం రాగానే సన్న బియ్యమే సప్లై అవుతుంది. ఇక ఎన్నైనా ఐదైనా ఆరోది. ఇప్పుడు ఈ గ్రామంలో నూట ఒక్క మందికి బీడీ పింఛన్లు వస్తున్నాయి. అస్సలుగా లేకుండా కేసీఆర్ కంటే మూలు కొత్త లేదు. ఆ ధర్మాత్ములు ఇప్పుడు లొలి చేసిన వాళ్ళ హయాంలో బీడీ పింఛనే లేదు, మళ్ళీ లొలి చేస్తారు. అలా కూడా వస్తాయి కానీ లొలి చేస్తారు. ఏం చేస్తాం ఇక. ఇక నూట నూట ముప్పై ఆరు మందికి పెద్ద మనుషులు, భర్త చనిపోయిన వాళ్ళు, పాపం ఒంటరి మహిళలు వాళ్ళకు వస్తున్నాయి. అంటే మొత్తం రెండు వందల నలభై మందికి వస్తున్నాయి ఈ గ్రామంలో. నేను ఇంతకుముందే చెప్పిన, మళ్ళీ మీరు లొల్లి పడద్దు, ముప్పై నలభై ఉంటే ఇప్పిస్తాం. మళ్ళా ఈ కొత్తగా బీడీలు చేసేటోళ్ళకు ఆటోమేటిక్గా వచ్చేస్తే మొన్న ఒప్పుకున్నాడు సీఎం, ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నాడు. ఇప్పుడు వీళ్ళకు రెండు వేల రూపాయలు వస్తున్నాయి కదా, ఇప్పుడు రెండు వేల రూపాయలని ఇమీడియట్గా మూడు వేల రూపాయలు చేస్తాం. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇంకా అంత చేస్తాం ఇంత చేస్తామని చెప్తారు, నమ్మకూరు దయచేసి. వాడు ఉన్నప్పుడు రెండు వందలే ఇచ్చిండాడు, రెండు వందలే. పోనీ ఇప్పుడు వాళ్ళు నాలుగు రాష్ట్రాలు ఉన్నారు మన తిరిగిన కేసీఆర్ ఈడ ఒక దగ్గర ఎట్లున్నాడో నాలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఆ మహానుభావులు నాలుగు రాష్ట్రాలు ఉన్నారు కదా. ఏ ఒక్క రాష్ట్రంలో వెయ్యి కంటే లేదు ఎక్క పెన్షన్, వెయ్యి కంటే ఎక్కలేదు ఏ రాష్ట్రంలో కూడా. ఈడ మాత్రం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మళ్ళా. అది నమ్ముదామా అది నమ్ముదామా ఒకసారి ఆలోచించుర్రి. ఇప్పుడు రెండు వేలు మూడు వేలు చేస్తాం, అంతటితో ఆగం. ఫస్ట్ సంవత్సరం మూడు వేలు, సెకండ్ సంవత్సరం మళ్ళీ మూడు వేల ఐదు వందలు, మళ్ళీ సంవత్సరం మూడు వేల నాలుగు వేలు, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది. రెండు వేల పెన్షను మూడు వేలు చేస్తాం, ప్రతి సంవత్సరం ఐదు వందలు పెరుగుకుంటా పోతుంది. మన ఆదాయం ఎట్లెట్లా పెరుగుతుందో అట్లట్లా పెంచుకుంటా పోతాం. కేసీఆర్ ఇంతకుముందు అట్లనే చేసిండు, ఫస్ట్ రెండు వందలు అన్నప్పుడు వెయ్యి అన్నాడు, వెయ్యి చేసిండు, వెయ్యి తర్వాత రెండు వేలు అన్నాడు, రెండు వేలు చేసిండు. అట్లా పెంచుకుంటూ పోతాడు కేసీఆర్. ఒకటేసారి ఎక్కువ చెప్పి ఆయనతో బొ బొల్లకల వాడాడు. ఆయనతో బొల్లకల వాడితే ఏమవుతుంది? పెన్ కరోనా అప్పుడు కూడా వచ్చిందా మన పెన్షన్? ఆగిందా మా కరోనా అప్పుడు? కరోనా అప్పుడు కూడా పంపించండి పెన్షన్. గట్లా ఇస్తే అట్లా ఇవ్వాలి. అన్ని దొంగ మాటలు లంగ మాటలు చెప్పద్దు. అట్లా ఇప్పుడు రెండు వేల పెన్షన్, రెండు వేల పెన్షన్ నేను మళ్ళా తప్ప ఎలక్షన్లో ఇప్పుడు అత్త కదా ఐదేళ్ళకి వచ్చినప్పుడు చెప్తా. ఇప్పుడు నేను చెప్పినా అప్పటికి కాకపోతే నన్ను ఇత్వారిపేట ఊర్లోకి రానియకూరు మీరే.
అట్లనే అట్లనే రైతు బంధు, రైతు బంధు బంధు ఎకరానికి పదివేల రూపాయలు వస్తున్నది. ఇప్పుడు వస్తుందా రైతులు పదివేల రూపాయలు? అది వచ్చే సంవత్సరం పన్నెండు వేలు అవుతుంది. ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయలు పెరుగుకుంటా పోతుంది. పదమూడు వేలు రెండో సంవత్సరం, పద్నాలుగు వేలు మూడో సంవత్సరం, పదిహేను వేలు నాలుగో సంవత్సరం, పదహారు వేలు ఐదో సంవత్సరం. ఇట్లా పదివేల రూపాయలది పదహారు వేల రూపాయలు అవుతుంది రైతు బంధు ఎకరానికి. అది కూడా కాకపోతే నన్ను ఊర్లోకి రానియకూరి మళ్ళీ వచ్చేసరికి. నేను మళ్ళొకసారి చెప్తున్నా, పెన్షన్లు రాని వాళ్ళు ఎవరన్నా ఉన్నారైతే వాళ్లకు ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో ఇంకో ఇరవై మందో ముప్పై మందో ఉన్నారు, అంతకంటే ఇక్కడ లేరు. మొత్తం రెండు వందల నలభై మందికి వస్తున్నది, ఇంకో ఇరవై మందికి రా వస్తలేదు, వాళ్ళకు కూడా ఇప్పిస్తాము అని చెప్తున్నా. ఈ సౌభాగ్యలక్ష్మి పేరు మీద ఏదైతే ఇస్తున్నామో దాంట్లో అందరు కవర్ అవుతారు, కవర్ కాని వాళ్ళకి మళ్ళీ ఇప్పిస్తా నేను. అర్థమైందా? ఇది ఈ రెండు మూడు పనులు తప్ప ఇంకంటే ఒకటి రుణమాఫీ గురించి కొద్దిగా రెచ్చగొడుతున్నారు వేరే పార్టీ వాళ్ళు. రుణమాఫీ ముఖ్యమంత్రి సంతకం అయిపోయింది, మూడు మూడుట్ల రెండు వంతులు కూడా మాఫీ అయిపోయినాయి, ఇంకా ఒక వంతే మిగిలిన్నది, అది కూడా అవుతుంది. కొద్దిగా పైసలు ఎట్టెట్లా జమ అయితే అట్లట్లా రుణమాఫీకి పంపిస్తారు. అదంతటికి నేను జిమ్మదారు తీసుకుంటా. ఎవ్వరు కూడా ఎవ్వరు చెప్పినా నమ్మకూరి దయచేసి. ఒక్కసారి ఒక్కసారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఫైల్ సంతకం అయిందంటే అది జరుగుతుంది అంతే. ఇక అది ఈ ఓట్లతోటి కూడా సంబంధం ఉండదు, అది దాని ఇచ్చదే పైసలు వచ్చినా కొద్దీ జరుగుతుంది. మీరు ఎవ్వరు చెప్పినా నమ్మకుర్రి, ఆగం కాకుండ్రి. కేసీఆర్ ఏం చెప్పినా కొద్దిగా వెనుకనో ముందనో చేసుకుంటూనే పోయిండు. కేసీఆర్ లేకుండా మొదలు ఏమీ లేకుండా ఇవన్నీ ఏమీ లేవు ఇవన్నీ. ఇప్పుడు మనం చేసిన దాని మీదనే కోడిగుడ్డ మీద ఈకలు వీక్తారంటగా. రెండు వందల ప్రశాంత్ రెడ్డి నేను ఎన్నడూ అబద్ధం ఆడలే. ఏదైనా చేస్తా అంటే బరాబర్ చేసిన. నేను ఏదైనా సరే నాతోటి కాదు ఉంటే నేను నాతోటి ఇప్పుడు కాదు మళ్ళీ అవుతుంది అని చెప్తా తప్పిస్తే నేను ఏదో ఓట్ల కోసం మీరు ఇప్పుడు అనగానే అవుతుంది అవుతుంది అని చెప్పి చెప్పుకుంటా పోను. నేను అటువంటి కాదు. ఏది చెప్పినామో అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తున్నా. ఇదొకటి. ఇందు మీద కూడా ప్రచారాలు చేస్తున్నారట. నేను ఇక్కడ ఒకటే మాట మాట్లాడుతున్నా నా దళిత దళితుల సోదరులకు. ఈ దళిత బంధు అనేది ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనం రెచ్చగొడుతున్నారో, కాంగ్రెస్ పార్టీకి నాలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి. ఎక్కడన్నా వాళ్ళు దళిత బంధు కార్యక్రమం తీసుకున్నారా?
ఎక్కడన్నా వాళ్ళు తీసుకున్నారా? వాళ్ళున్న కాడ ఏడ చెయ్యరు. మనం చేసే ప్రయత్నం అన్న చేస్తున్నాం, ఒక ఆరంభం అన్న చేసినాం. మీ పక్కకు నాగాపూర్లో ఇచ్చినాం, ఇగో ఈడ కూడా ఇస్తాం. ఒక పదకొండు వందల మంది శాంక్షన్ అయింది. కానీ ఇప్పుడు ఎలక్షన్లు అప్పుడు ఇస్తే సేమ్ గిట్లనే చేస్తారు. ఇప్పుడు మీ ఊర్లో పది ఇచ్చినా అనుకో, మిగతా తొంభై మందిని రెచ్చగొడతారు వాళ్ళు అని చెప్పి ఎలక్షన్లు అయినాక ఇద్దాము అని చెప్పి ఆపినాం. ఇప్పుడు ఇప్పుడు పదకొండు వందలు వచ్చినాయి. మొత్తం మన మన నియోజకవర్గంలో పన్నెండు వేల కుటుంబాలు ఉన్నాయి దళితులై. మంచిగా ఇన్నుంది, పన్నెండు వేల కుటుంబాలు ఉన్నాయి. ఆల్రెడీ ఒక వంద శాంక్షన్ అయినాయి, ఇచ్చినాం. నాగాపూర్లు ఇచ్చినాం, దోన్పాలు ఇచ్చినాం, పోచంపల్లి ఇచ్చినాం, కొన్ని ఊర్లు ఇచ్చినాం. అంటే పన్నెండు వందలు శాంక్షన్ అయినాయి. ఇంకో పదకొండు పన్నెండు వందలు అంటే పదిట్ల ఒకళ్ళకి వస్తాయి అన్నట్టు. పది కుటుంబాలలో ఒకళ్ళకి ఇచ్చేంత శాంక్షన్ చేసుకున్నాం, పైసలు కూడా ఉన్నాయి. పది మంది దళిత కుటుంబాల్లో ఒకళ్ళకి వస్తాయి. ఇప్పుడు నేను అది ఇచ్చినా అనుకో, మిగతా తొమ్మిది మందిని రెచ్చగొడతారు వాళ్ళు. ఇప్పుడు దానికోసమే చూస్తున్నారు వాళ్ళు రెడీ. వీడు ఎప్పుడైతే దళిత మంది ఇస్తాడా ఇక మేము రెచ్చగొట్టాలా మిగతా తొమ్మిది మందిని అని. అందుకోసమే ఆపెట్టిన. వచ్చే సంవత్సరం రెండు వేల రెండు వందలు వస్తాయి. అంటే ఈ పన్నెండు వందలు రెండు వేల రెండు వందలు అయితే ఎన్ని అవుతాయి? మూడు వేల మూడు వందలు అవుతాయి. అంటే నలుగురు ఇట్లా ఒకళ్ళకి వస్తాయి. అప్పుడు కొద్దిగా ఏమనిపించదు. ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వచ్చింది అనుకో ఏం కాదు. అందుకోసమని ఇప్పుడు ఆపి వచ్చే సంవత్సరం ప్రభుత్వం రాగానే రెండు వేల రెండు వందలు ఈ పదకొండు వందలు కలిపి అప్పుడు ఇస్తాం. అంతే తప్ప కేసీఆర్ కూడా దళిత బంధు ఒకటేసారి అందరికి ఇస్తా అని చెప్పలే. ప్రతి సంవత్సరం కొంతమందికి ఇస్తా అని చెప్పిండు. అట్లా మూడు నాలుగు సంవత్సరాలలో అందరికి ఇచ్చేస్తా అని చెప్పిండు. వాళ్ళు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి ఎలక్షన్ల టైం అని చెప్పి ఆపినాం. అంతే తప్ప ఏం లేదు. పైసలు వచ్చి రెడీ ఉన్నాయి, పన్నెండు వందల మందికి రెడీ ఉన్నాయి పైసలు, ఏం ఇబ్బంది లేదు. వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు అయితే వాళ్ళ నోట్ల మన్ను పడుతుంది. ఇవన్నీ జరిగే పనులే. కాబట్టి కేసీఆర్ చేస్తారు. దళిత సోదరులారా అర్థం చేసుకోండి. ఏది కూడా ఈ ప్రయత్నం అన్నా మేము చేస్తున్నాం. ఈ పన్నెండు వందల మంది కన్నా మీ మీ బిడ్డలకు మీ దళితులు పది పది లక్షల రూపాయల సాయం దేశంలో వేరే వాడు ఎవ్వడు కూడా చేయలేదు. కాంగ్రెస్ పార్టీ వాడు చేస్తలేడు, బీజేపీ పార్టీ వాడు చేస్తలేడు. మేము ప్రయత్నం అన్నా చేస్తున్నాం, మొదలు పెట్టినాం. దానికన్నా మమ్మల్ని అభినందించాలి. ఎవ్వరు అడగలే కేసీఆర్ని. కేసీఆర్ని దళిత బంధు అని అడగలే పాపం. ఆయన్నే దళితులలో పేదరికం ఉంది బాగా, వాళ్ళు పైకి రావాలి. ఒక పది లక్షలు ఇస్తే వాళ్ళు దందా చేసుకోనో వ్యాపారం చేసుకోనో ఏదైనా చేసుకొని పైకి రావాలన్న ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టినాం. ఇది పవిత్రమైన కార్యక్రమం, దీన్ని మేము చెడగొట్టనీయం. ఎవడు చెడగొట్టాలని చూసినా వాళ్ళకి మేము ఛాన్స్ ఇయ్యం, మంచిగా ఇంప్లిమెంట్ చేస్తాం, దళిత కుటుంబాల్ని పైకి తెచ్చి చూపిస్తాం. అది తప్పకుండా జరిగి తీరుతుంది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి అన్ని కూడా మీ ముందట పెట్టినా కానీ ఇప్పుడు మొత్తం ఏం చేసినామో ఏమైందో దమ్ముకొచ్చింది దానికే చెప్పిన. ఇప్పుడు మళ్ళా ఏం చేస్తామో కూడా చెప్పిన.
ప్రయత్నం అంటే ఉత్త ప్రయత్నం కాదు.
కాబట్టి అన్నీ మీ చేయిలనే ఉన్నాయి. దయచేసి గట్ల లొల్లి చేసేటోళ్ళ మాటల్లో పడకూరి దయచేసి. ఎందుకంటే మంచో చెడో జరుగుతున్నది కేసీఆర్ పీరియడ్లోనే. ఇంత ఎక్కువనో తక్కువనో నలుగురికో ఎంతనో ఇంత ముద్ద దొరుకుతున్నది కేసీఆర్ పీరియడ్లోనే. కాబట్టి అందరికి ఇచ్చేయడానికే ప్రయత్నం చేస్తాం. ప్రతి తెలంగాణ బిడ్డ, అది ఎవరైనా కావచ్చు, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రతి తెలంగాణ బిడ్డ నా బిడ్డ అనుకుంటాడు కేసీఆర్. కాబట్టి ఆయన్నే మనకు శ్రీరామ రక్ష. దయచేసి ఆలోచన చేయండి. నిర్ణయం మీ చేతిలోనే ఉన్నది. మీరు మంచిగా ఆలోచించి నిర్ణయం చేసి కారు గుర్తు కోటేసి మళ్ళొకసారి నన్ను గెలిపిస్తే ఇంతకు రెండింతలు అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పి మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.